Bhadrachalam దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న ప్రముఖ పుణ్యక్షేత్రం. Ramayana ఇతివృత్తాంతంలో అయోధ్య నుంచి సీతా లక్ష్మణ సమేతంగా శ్రీరామచంద్రమూర్తి బయలుదేరిన తర్వాత అతి ఎక్కువ సమయం ఈ ప్రాంతంలోనే గడిపినట్లు చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. Bhadrachalam నికి నలభై క్రోసుల దూరంలో ఉన్నటువంటి పర్ణశాలలో ఆవాసాన్ని ఏర్పాటు చేసుకుని స్వామివారు నివసిస్తున్న సమయంలో Ravanasura అమ్మవారిని అపహరించుకొని లంకకు తీసుకెళ్లినట్లయితే చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. అయితే అమ్మవారిని Ravanasura అపహరించుకొని వెళ్తున్నప్పుడు Jatayu అనే పక్షి ఆ అపహరించుకొని వెళ్తున్న Ravanasura ని అడ్డగించి ఆ అమ్మవారిని కాపాడే ప్రయత్నం చేసినట్లయితే Ramayana ఇతివృత్తాంతం ద్వారా తెలుస్తుంది. అయితే ఆ Jatayu పక్షి యుద్ధం చేసిన ప్రాంతం ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Bhadrachalam నికి కూతవీటు దూరంలో ఉన్నటువంటి ఎటపాక మండలంలో ఎటపాక గ్రామంలో ఉంది. అయితే మనం చూస్తున్నాము, అంటే Ravanasura ని అడ్డగించినటువంటి Jatayu పక్షిని Ravanasura తన ఖడ్గంతో రెక్కను ఖండించగా ఆ విరిగిపోయినటువంటి రెక్క ఈ ప్రాంతంలోనే పడినట్లయితే ఆధారాలు చెప్తున్నాయి. ఆ ప్రాంతంలో ప్రస్తుతం ఒక కోవెలను ఏర్పాటు చేసి భక్తుల దర్శనార్థం అయితే ఉంచిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అసలు రా రాముడు రామ Ravanasura డితో యుద్ధం చేసిన క్రమంలో అంతకంటే ముందు Jatayu పక్షితోటి సీతమ్మ వారికి ఆ సంబంధించి Jatayu పక్షి యుద్ధం చేసినట్లయితే Ramayana ఇతివృత్తాంతంలో మనకు తెలుస్తుంది. ఆ ఆ క్రమంలోనే ఈ Jatayu పక్షి Ravanasura ని అడ్డగించినట్లు వాళ్ళిద్దరి మధ్య యుద్ధం జరగగా తన ఖడ్గంతో Ravanasura Jatayu ను అప సంహరించినట్లయితే చెప్తున్నారు. అయితే ఇదే విషయమై మనతో మాట్లాడేందుకు ఎటపాకలోని Jatayu మండపం అర్చకులు ప్రహ్లాదాచార్యులు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ Jatayu మండపం విశిష్టత ఏంటి, ఇక్కడ జరిగిన కార్యక్రమాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మన Jatayu అనే గ్రామం ఇప్పుడు ప్రస్తుతానికి ఎటపాక మండలంలో ఉంది. మన ఎటపాక మండలంలో ఇది చాలా రోజుల నుంచి మనకి మరుగుడు మరుగుడు పడిపోయిన స్థలం ఇది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ ప్రజలు వాళ్ళు ఎవరు పట్టించుకోరు. ప్రస్తుతానికి ఇక్కడ మన వెంకన్న వెంకన్న గారని, నక్క వెంకన్న గారని ఉన్నారు. వారు మాత్రమే పట్టించుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి అదైతే కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇప్పుడు దానికి ఆ కన్స్ట్రక్షన్ ఆగిపోయింది ప్రస్తుతానికి. అసలైతే అటువైపు మనకి Jatayu కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ ఉండేది అసలు Jatayu వారిని కన్స్ట్రక్షన్ చేస్తున్నారనేసి స్వామివారిని ప్రతిష్ఠ చేసిన స్వామివారిని తీసి ఇక్కడ ప్రస్తుతానికి మందిరంలో ఉంచాము. ఈ మందిరం నుంచి మళ్ళీ అక్కడ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడే యథాస్థానం ఉంచుతాము. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి దేవాలయం కట్టే ఆలోచన అయితే ఉంది. అదే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
అసలు ఆ పర్ణశాలలో అమ్మవారిని Ravanasura అపహరించుకొని వెళ్ళిన తర్వాత జటాయుతో యుద్ధం జరిగిన సన్నివేశాన్ని ఒకసారి వివరించండి.
మనకి అమ్మవారు అమ్మవారు మనకి అక్కడ రాముల వారు అమ్మవారిని అక్కడ వదిలేసి జింకను వేటాడడానికి వెళుతుండగా Ravanasura ఒకసారి మనకి అమ్మవారి దగ్గరికి వచ్చే సమయానికి అమ్మవారిని తీసుకొని వెళ్తుండగా మనకి Jatayu అనే పక్షిరాజు, వారు దశరథ మహారాజు వారి స్నేహితుడు Jatayu అనేవారు. అంటే గరుడ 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 స్వామి వాళ్ళ గరుడ స్వామి వాళ్ళ వంశోద్ధారకులు వారు వారు జటాయులు. ఈ గరుడ స్వామి ఎవరంటే మనకి తెలిసిందే, విష్ణుమూర్తి యొక్క మన వాహనం అదే Jatayu వారు.
వాహనం.
వారు మనకి సీతమ్మ వారిని అపహరించుకొని Ravanasura వెళ్తుండగా ఒకసారి మన Jatayu వారు అడ్డగించగా వారు Ravanasura సీతమ్మవారి అపహరించుకొని వెళ్తుండగా జటాయుని సంహరించడం జరిగింది. అక్కడ ఇక్కడ ఇక్కడ మాత్రం అయితే రెక్క పడింది. ఇంకో రెక్క కాలు రేకపల్లిలో పడింది. ఇంకో రెక్క ఎటు పడిందో ఐడియా లేదు. ఆ ఇంకో రెక్క అయితే అటువైపు ఇటు ఎటపాక దగ్గరలోనే పడిందని ఇక్కడ గ్రామస్తులు అయితే చెప్తున్నారు. అక్కడైతే మనకైతే అక్కడ రెక్క అనే ఆనవాళ్ళు ఏవి దొరకలేదు. ఇక్కడ దొరికింది కాబట్టి మన పురా పురాతనమైన ఆ దేవాలయం కాబట్టి మనకి పూర్వీకులు ఏం చేశారంటే ఆ రెక్క ఉన్న స్థలం దగ్గర ఒక రాయిని చెక్కి అదే విధంగా ఆ రెక్క రెక్క షేపులో రాయిని చెక్కారనమాట. మనకి శ్రీరాముల వారు ఇక్కడ మళ్ళీ వచ్చి చూసేసరికి రామ దహన సంస్కారాలన్నీ ఇక్కడ కాదు, మనకి లంకలోనే జరిగిపోయాయి.
అమ్మవారిని Ravanasura అపహరించుకొని వెళుతున్న క్రమంలో సీతమ్మ వారిని రక్షించేందుకు Jatayu పక్షి హోరాహోరీ యుద్ధాన్ని చేయగా Ravanasura Jatayu పక్షిని సంహరించారు. అయితే ఈ క్రమంలోనే Jatayu పక్షికి ఉన్నటువంటి ఒక రెక్క Ravanasura ఖండించిన తర్వాత ఈ ప్రాంతంలోనే పడ్డట్లయితే గ్రామస్తులు తెలుపుతున్నారు. ఆ రెక్క ఉన్న ప్రాంతంలోనే ప్రస్తుతం ఆలయాన్ని నిర్మించి ప్రతినిత్యం స్వామివారికి, జటాయుకి ప్రతిరోజు ఆరాధన తదితర పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లయితే స్థానికులు చెప్తున్నారు. Kranthi Kumar Dasari, local eighteen, Bhadradri Kothagudem.